వారికి నేను వార్నింగ్ ఇస్తున్నాను మీరు జాగ్రత్తగా ఉండండి నెక్స్ట్ టైం నుండి ఈ బౌన్సర్స్ ఎక్కడైనా మిస్బిహేవ్ చేసినా పోలీస్ ఆఫీసర్స్ యూనిఫామ్లో ఉన్నప్పుడు వారిని ముట్టుకున్న వారిని వదిలేది ప్రసక్తే ఉండదు ఏ విధంగా అయితే తోసేసారు పోలీస్ ని మీరు చూసారు కదా వీడియోస్లో పబ్లిక్ని తోసేశారు వాళ్ళే గేట్స్ ఓపెన్ చేస్తున్నారు వాళ్ళే క్లోజ్ చేస్తున్నారు వాళ్ళే అన్ని చేస్తున్నారు అక్కడ సో ఈ విధంగా వ్యవహరిస్తే మళ్ళీ లా అండ్ ఆర్డర్ పోలీస్ ఏం చేస్తుందండి ఇట్స్ బికమింగ్ ఛాలెంజ్ సో ఇప్పటి నుండి విఐపీస్ వివిఐపీస్ ఎవరైనా కానివ్వండి పూర్తి బాధ్యత వారిదే ఉంటుంది వారి బౌన్సర్స్ ఏ విధంగా వ్యవహరిస్తారు పూర్తి బాధ్యత వారిదే ఉంటుంది బౌన్సర్స్ సప్లై చేసే ఏజెన్సీస్దే ఉంటుంది వారిని అడ్డుకట్ట వేసే అవసరం ఉంది జాగ్రత్తగా వ్యవహరించండి ఆలోచించి మీ స్టెప్స్ తీసుకోండి మీరు చర్య ఏదైతే యాక్షన్ తీసుకోబోతున్నారో దానివల్ల ప్రజలకు ఏమైనా నష్టం కలుగుతుందా అది ఆలోచించే బాధ్యత కూడా ఆ కన్సర్న్ విఐపిదే దే తర్వాత ఇదైంది అదైంది ఎక్స్ప్లెనేషన్ చేయవు ఇట్ ఇస్ దేర్ రెస్పాన్సిబిలిటీ అండ్ టు బి రెస్పాన్సిబుల్ పీపుల్ అక్కడే ఉన్నాము అల్లు అల్లు అర్జున్ గారి మేనేజర్ సంతోష్ గారికి ఫస్ట్ లోపలికి వెళ్ళి తెలియపరచాము తెలియపరచినవి ఏమంటే ఇక్కడ ఒక లేడీ చనిపోయారు ఒక చిన్న పిల్లవాడు చాలా సివియర్ గా ఇంజుడ్ అయ్యారు సిచ్యువేషన్ అనేది కంట్రోల్ లేదు మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది వారు మమ్మల్ని కలవనివ్వలేదు ఫస్ట్ సంతోష్ అనే మేనేజర్ ఇంకొక లావదత్త ఇద్దరు ఉన్నారు ఆ ఇద్దరు మమ్మల్ని కూడా నేను మా ఎస్హెచ్ఓ ఇద్దరం వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పాము మేమే తెలియపరుస్తాము మాకు చెప్పండి సరే మీకే తెలియపరచాము మీకు చెప్పాము మీరు వెళ్ళి చెప్పండి అంటే కూడా వాళ్ళు వెళ్ళలేదు అదే సమయంలో మా డిసిపి సార్ కూడా కింద ఉన్నారు డిసిపి సార్ దగ్గర పంపించారు పంపించిన తర్వాత డిసిపి సార్ చెప్పారు యూ స్టేట్ గో స్టేట్ టు అల్లు అర్జున్ అండ్ యు టెలి అంటే నేను దగ్గరికి వెళ్ళాను నెట్టుకుంటా వాళ్ళను పక్కన జరిపేశాను అల్లు అర్జున్ దగ్గరికి వెళ్లాను వెళ్ళి అతనికి చెప్పాను చెలో ఏమని ఇక్కడ ఒక అమ్మాయి లేడీ చనిపోయింది ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది మీ గురించి మీరు సెలబ్రేటరీ కదా మా ఆఫీసర్స్ అందరూ మీకు క్రౌడ్ పక్క జరిపి రూట్ క్లియర్ చేశారు దయచేసి మీరు వెళ్ళి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినాకనే వెళ్తానని చెప్పాను అప్పుడు మళ్ళీ మా సార్కి చెప్పాము సారు మేము కలిసి లోబడికి వచ్చాము టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చాము తర్వాత బయటకు తీసుకొచ్చాం అది జరిగింది వాస్తవం పదిహేను రోజుల నుంచి ఇస్తా కంట నా చేతుల శాంతి కదా కుటుంబానికి ఒక ప్రాణానికి కాపాడలేక బాధ నాకు ఒక పదిహేను రోజుల నుంచి ఇదే సార్ ఎందుకంటే నా చేతుల్నే చాలా ట్రై చేసిన సార్ చాలాసేపు తనలే నేను మా అసలు చెప్పలేని సార్ పదిహేను రోజుల నుంచి నా మధ్యలో వెళ్తూ ఉంది ఆ దేవుని భయవంతులా ఆ బాబు కోరుకోవాలని నేను కోరుకుంటున్నా సార్ ఆ రోజు జరిగిన సంఘటన సార్ మేనేజ్మెంట్ బ్యాక్ సైడ్ నేను రాసి మేనేజ్మెంట్ కి ఇంటిమేషన్ ఇచ్చిన సార్ నాకు పై వాళ్ళ అలు అర్జున్ టీం నుంచి మనకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు సార్ మా ఓన్లీ మేనేజ్మెంట్ నుంచి విజిట్ అనేది ఉంది సార్ ఆ విజిట్ కి నేను మా సీనియర్ ఆఫీసర్ తో మాట్లాడి నేను చూసి ఆ రెండు థియేటర్లు ఒకటే ప్లేస్ లో ఉండడం సార్ ఆ ప్లేస్ లో ఉండడం ఒక రెండు దీంట్లో ఒకటే ఎంట్రీ ఒకటే ఎగ్జిట్ సార్ థర్టీ ఫైవ్ అండ్ సెవెంటీ కు అది పాసిబుల్ కాదనికి అదే పేపర్ కాపీ టు ఎస్ ఒకటి వచ్చింది సార్ దాని బ్యాక్ సైడ్ నేనే స్వయన రైట్ మీద రాసి మేనేజ్మెంట్ తెలిపిన సార్ వాళ్ళ అల్లు అర్జున్ టీం కాంటాక్ట్ మాకలేదు సార్ సో మేనేజ్మెంట్ వాళ్ళకి ఇంటిమేషన్ చేయాలి సార్ అది సో ఇంకోటి సార్ బిఫోర్ టూ అవర్స్ నుంచి నేను స్ట్రగుల్ చేస్తున్నా మీడియా మిత్రులందరూ ఉన్నారు చాలా మంది ఒక దాదాపు వంద మంది ప్రెస్ ఉన్నారు టూ అవర్స్ నుంచి మేము మా ఎస్ఐ మౌనిక లేడీ ఆఫీసర్ సో మనం ట్రై చేస్తున్నాం గ్రౌండ్ ఫుల్ కట్ సో మేనేజ్మెంట్ మా ఎదురుగానే ఆ గ్రీన్ గిఫ్ట్స్ ఇరగడము మేము పడిపోవడం దేవుని ఉండే అది అది భగవంతుడు ఈ రోజు అంటే అది ఏమున్నాం కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే నేనే పోతాను అనుకున్నా సార్ ఆ సిచువేషన్ అట్లా అయిపోయిందట సో ఏమంటే నేను మేనేజ్మెంట్ నా ముంగటే ఉన్నారు నా చూస్తాం అదర్ మేనేజ్మెంట్ ఏ వాళ్ళందరూ ఉన్నారు సో వాళ్ళు చూస్తూ ఉన్నారు వాళ్ళ కళ్ళతో చూస్తూ ఉన్నారు టూ అవర్స్ కోసం నేను ఇంటిమేషన్ చేసిన సో మీరు ఇంటిమేషన్ చేయండి క్రౌడ్ ఇట్లా ఉంది ఇది పాసిబుల్ కాదని కూడా నేను కూడా చెప్పిన అక్కడ సంఘటన జరిగేటప్పుడు సార్ సో వాళ్ళు వాళ్ళకు ఇంటిమేషన్ అంటే అప్పుడు నా ఫోన్ వాళ్ళు కాంటాక్ట్ కదా సార్ మేనేజ్మెంట్ ఇంటిమేషన్ చేయగలి బౌన్సర్ అందరు కూడా వార్నింగ్ ఇవ్వదలుచుకున్నాను ఈ బౌన్సర్ సప్లై చేసే ఏజెన్సీస్ ఎవరైతే ఉన్నారో వారికి నేను వార్నింగ్ ఇస్తున్నాను మీరు జాగ్రత్తగా ఉండండి నెక్స్ట్ టైం నుండి ఈ బౌన్సర్స్ ఎక్కడైనా మిస్బిహేవ్ చేసినా పోలీస్ ఆఫీసర్స్ లో ఉన్నప్పుడు వారిని ముట్టుకున్న వారిని వదిలేది ప్రసక్తే ఉండదు ఏ విధంగా అయితే తోసేశారు పోలీస్ ని మీరు చూసారు కదా వీడియోస్లో పబ్లిక్ని తోసేశారు వాళ్ళే గేట్స్ ఓపెన్ చేస్తున్నారు వాళ్ళే క్లోజ్ చేస్తున్నారు వాళ్ళే అన్నీ చేస్తున్నారు అక్కడ సో ఈ విధంగా వ్యవహరిస్తే మళ్ళీ లా అండ్ ఆర్డర్ పోలీస్ ఏం చేస్తుందండి ఇట్స్ బికమింగ్ అ ఛాలెంజ్ సో ఇప్పటి నుండి విఐపీస్ వివిఐపిస్ ఎవరైనా కానివ్వండి పూర్తి బాధ్యత వారిదే ఉంటుంది వారి బౌన్సర్స్ ఏ విధంగా వ్యవహరిస్తారు పూర్తి బాధ్యత వారిదే ఉంటుంది బౌన్సర్స్ సప్లై చేసే ఏజెన్సీస్దే ఉంటుంది వారిని అడ్డుకట్ట వేసే అవసరం ఉంది జాగ్రత్తగా వ్యవహరించండి ఆలోచించి మీ స్టెప్స్ తీసుకోండి మీరు చర్య ఏదైతే యాక్షన్ తీసుకోబోతున్నారో దానివల్ల ప్రజలకు ఏమైనా నష్టం కలుగుతుందా అది ఆలోచించే బాధ్యత కూడా ఆ కన్సర్న్ విఐపీ తర్వాత ఇది అయింది పని చేయవు ఇట్ ఇస్ దేర్ రెస్పాన్సిబిలిటీ అండ్ టు బి రెస్పాన్సిబుల్ పీపుల్ అల్లు అల్లు అర్జున్ గారి మేనేజర్ సంతోష్ గారికి ఫస్ట్ లోపలికి వెళ్ళి తెలియపరచాము తెలియపరచడం ఏమంటే ఇక్కడ ఒక లేడీ చనిపోయారు ఒక చిన్న పిల్లవాడు చాలా సివియర్ గా అయ్యారు సిచ్యువేషన్ అనేది కంట్రోల్ లేదు మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది వారు మమ్మల్ని కలవనివ్వలేదు ఫస్ట్ సంతోష్ అనే మేనేజర్ ఇంకొక ఇద్దరు ఉన్నారు ఆ ఇద్దరు మమ్మల్ని కూడా నేను మా ఎస్హెచ్ఓ ఇద్దరం వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పాము మేమే తెలియపరుస్తాము మాకు చెప్పండి సరే మీకే తెలియపరుస్తాము మీకు చెప్పాము మీరు వెళ్ళి చెప్పండి అంటే కూడా వాళ్ళు వెళ్ళలేదు అదే సమయంలో మా డీసీపీ సార్ కూడా కింద ఉన్నారు సార్ పంపించాను పంపించిన తర్వాత డిసిపి సార్ చెప్పారు గో టు అల్లు అర్జున్ అండ్ అంటే నేను దగ్గరికి వెళ్ళాను నెట్టుకుంటా వాళ్ళను పక్కన జరిపేసాను అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళాను వెళ్లి అతనికి చెప్పాను చెవులు ఏమని ఇక్కడ ఒక అమ్మాయి లేడీ చనిపోయింది ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నాను హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది మీ గురించి మీరు సెలబ్రేటరీ కదా మా ఆఫీసర్స్ అందరూ మీకు క్రౌడ్ పక్కన జరిపి రోడ్ క్లియర్ చేశారు దయచేసి మీరు వీళ్ళకి వెళ్ళి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినంతనే వెళ్తానని చెప్పాను అప్పుడు మళ్ళీ మా సార్ చెప్పాము సారు మేము కలిసి లోబడికి వచ్చాము టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చాము తర్వాత బయటకు తీసుకొచ్చాము అది జరిగింది వాస్తవం చేసిన నా చేతుల బాబా శాంతి కదా కుటుంబానికి ఒక ప్రాణానికి కాపాడలేక బాధ నాకు ఒక పదిహేను రోజుల నుంచి ఇదే సార్ ఎందుకంటే నా చేతుల్నే చాలా ట్రై చేసిన సార్ చాలాసేపు తనలే నేను మా అసలు చెప్పలేని చేసి సార్ పదిహేను రోజుల నుంచి నా మధ్యలో వెళ్తూ ఉంది ఆ దేవుని భయవంతుల ఆ బాబు కోరుకోవాలని నేను కోరుకుంటున్నా సార్ ఆ రోజు జరిగిన సంఘటన సార్ మేనేజ్మెంట్ నేను బ్యాక్ సైడ్ నేను రాశి మేనేజ్మెంట్ కి ఇంటిమేషన్ ఇచ్చాను సార్ నాకు పై వాళ్ళ అలు అర్జున్ టీం నుంచి మనకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు సార్ మా హోలీ మేనేజ్మెంట్ నుంచి విజిట్ అనేది ఉంది సార్ ఆ విజిట్ కి నేను మా సీనియర్ ఆఫీసు మాట్లాడి నేను చూసి ఆ రెండు థియేటర్లు ఒకటే ప్లేస్ లో ఉండడం సార్ ఆ ప్లేస్ లో ఉండడం ఒక రెండు థియేటర్లకు ఒకటే ఎంట్రీ ఒకటే ఎగ్జిట్ సార్ థర్టీ ఫైవ్ అండ్ సెవెంటీ కు అది పాసిబుల్ కాదండి అదే పేపర్ కాపీ టూ వచ్చింది సార్ సైడ్ మేనే నా స్వయాన రైతులు రాసి మేనేజ్మెంట్ తెలిపిన సార్ వాళ్ళ అల్లు అర్జున్ టీమ్ కాంటాక్ట్ లేదు సార్ సో మేనేజ్మెంట్ వాళ్ళకి ఇంటిమేషన్ చేయాలి సార్ సో ఇంకోటి సార్ బిఫోర్ టూ అవర్స్ నుంచి నేను స్ట్రగుల్ చేస్తున్నా మీడియా ఉన్నారు చాలా మంది ఒక దాదాపు వంద మంది ప్రజలు ఉన్నారు టూ అవర్స్ నుంచి మేము మా ఎస్ఐ మౌనిక లేడీ ఆఫీసర్ సో ఎంతో ట్రై చేసిన ఒక క్రౌడ్ ఫుల్ కట్ అవుతాడు సో మేనేజ్మెంట్ మా ఎదురుగానే ఆ గ్రీన్ గిఫ్ట్స్ ఇరగడము మేము పడిపోవడం దేవుని వాళ్ళ అది అది భగవంతుడు ఈ రోజు ఉన్నాం అంటే అది ఏమున్నాం కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే నేనే పోతా అనుకున్నా సార్ ఆ సిచువేషన్ అట్లా అయిపోయిందట సో ఏమంటే నేను మేనేజ్మెంట్ నా ముంగటే ఉన్నారు నా చూసాం అదర్ మేనేజ్మెంట్ ఏ అందరు ఉన్నారు సో వాళ్ళు చూస్తూ ఉన్నారు వాళ్ళ కళ్ళతో చూస్తూ ఉన్నారు టూ అవర్స్ కోసం నేను ఇంటిమేషన్ చేసిన సో మీరు ఇంటిమేషన్ చేయండి క్రౌడ్ ఇట్లా ఉంది ఇది పాసిబుల్ కాదని కూడా నేను సో ఆయన నా గా కూడా చెప్పిన అక్కడ ఆ సంఘటన జరిగేటప్పుడు సార్ సో వాళ్ళకు వాళ్ళకు ఇంటిమేషన్ అంటే అప్పుడు నా ఫోన్ వాళ్ళు కాంటాక్ట్ అయ్యా ఉండదు సార్ వాళ్ళు మాకు మేనేజ్మెంట్ వాళ్ళు మాకు ఇంటిమేషన్ చేసిన కూడా నేను మేనేజ్మెంట్ కి ఇంటిమేషన్ బౌన్సర్స్ అందరు కూడా వార్నింగ్ ఇవ్వదలుచుకున్నాను ఈ బౌన్సర్ సప్లై చేసే ఏజెన్సీస్ ఎవరైతే ఉన్నారో వారికి నేను వార్నింగ్ ఇస్తున్నాను మీరు జాగ్రత్తగా ఉండండి నెక్స్ట్ టైం నుండి ఈ బౌన్సర్స్ ఎక్కడైనా మిస్బిహేవ్ చేసిన పోలీస్ ఆఫీసర్స్ యూనిఫామ్లో ఉన్నప్పుడు వారిని ముట్టుకున్న వారిని వదిలేది ప్రసక్తే ఉండదు ఏ విధంగా అయితే తోసేసారు పోలీస్ ని మీరు చూసారు కదా వీడియోస్లో పబ్లిక్ని తోసేశారు వాళ్ళే గేట్స్ ఓపెన్ చేస్తున్నారు వాళ్ళే క్లోజ్ చేస్తున్నారు వాళ్ళే అన్నీ చేస్తున్నారు అక్కడ సో ఈ విధంగా వ్యవహరిస్తే మళ్ళీ లా అండ్ ఆర్డర్ పోలీస్ ఏం చేస్తుందండి ఇట్స్ బికమింగ్ అ ఛాలెంజ్ సో ఇప్పటి నుండి విఐపీస్ వివిఐపీస్ ఎవరైనా కానివ్వండి పూర్తి బాధ్యత వారిదే ఉంటుంది వారి బౌన్సర్స్ ఏ విధంగా వ్యవహరిస్తారు పూర్తి బాధ్యత వారిదే ఉంటుంది బౌన్సర్స్ సప్లై చేసే ఏజెన్సీదే ఉంటుంది వారిని అడ్డుకట్ట వేసే అవసరం ఉంది జాగ్రత్తగా వ్యవహరించండి ఆలోచించి మీ స్టెప్స్ తీసుకోండి మీరు చర్య ఏదైతే యాక్షన్ తీసుకోబోతున్నారో దానివల్ల ప్రజలకు ఏమైనా నష్టం కలుగుతుందా అది ఆలోచించే బాధ్యత కూడా ఆ కన్సర్న్ విఐపిదే దే తర్వాత ఇది అయింది పని ఎక్స్ప్లెనేషన్ ఇట్ ఇస్ దేర్ రెస్పాన్సిబిలిటీ అండ్ టు రెస్పాన్సిబుల్ పీపుల్ అల్లు అల్లు అర్జున్ గారి మేనేజర్ సంతోష్ గారికి ఫస్ట్ లోపలికి వెళ్ళి తెలియపరిచాము తెలియపరచిన ఏమంటే ఇక్కడ ఒక లేడీ చనిపోయారు ఒక చిన్న పిల్లవాడు చాలా సివియర్ గా అయ్యారు సిచ్యువేషన్ అనేది కంట్రోల్ లేదు మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది వారు మమ్మల్ని కలవనివ్వలేదు ఫస్ట్ సంతోష్ అనే మేనేజర్ ఇంకొక ఇద్దరు ఉన్నారు ఆ ఇద్దరు మమ్మల్ని కూడా నేను మా ఎస్హెచ్ఓ ఇద్దరం వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పాము మేమే తెలియపరుస్తాము మాకు చెప్పండి సరే మీకే తెలియపరుస్తాము మీకు చెప్పాము మీరు వెళ్ళి చెప్పండి అంటే కూడా వాళ్ళు వెళ్ళలేదు అదే సమయంలో మా డిసిపి సార్ కూడా కింద ఉన్నారు డిసిపి సార్ దగ్గర పంపించాను పంపించిన తర్వాత డిసిపి సార్ చెప్పారు యు స్టేట్ గో స్టేట్ టు అల్లు అర్జున్ అండ్ యు టెలి అంటే నేను దగ్గరికి వెళ్లాను నెట్టుకుంటా వాళ్ళను పక్కన జరిపేశాను అల్లు అర్జున్ దగ్గరికి వెళ్లాను వెళ్ళి అతనికి చెప్పాను చెడు ఏమని ఇక్కడ ఒక అమ్మాయి లేడీ చనిపోయింది ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది మీ గురించి మీరు సెలబ్రేటర్ కదా మా ఆఫీసర్స్ అందరూ మీకు గ్రౌండ్ పక్కన జరిపి రోడ్ క్లియర్ చేశారు దయచేసి మీరు వీళ్ళకెళ్ళి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినంతనే వెళ్తానని చెప్పాను అప్పుడు మళ్ళీ మా సార్కి చెప్పాము సారు మేము కలిసి లోబడికి వచ్చాము టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చాము తర్వాత బయటకు తీసుకొచ్చాము అది జరిగింది వాస్తవం పై సంఘటన చేతుల పాప అమ్మకి శాంతి కలగాలి కుటుంబానికి ఒక ప్రాణాన్ని కాపాడలేక అని ఒక బాధ నాకు ఒక పదిహేను రోజుల నుంచి ఇదే ఉంది సార్ ఎందుకంటే నా చేతుల్నే చాలా ట్రై చేసిన సార్ చాలాసేపు నా నేను మా అసలు చెప్పలేని సార్ పదిహేను రోజుల నుంచి నా మధ్యలో వెళ్తా ఉంది ఆ దేవుని భయవంతులా ఆ బాబు కోరుకోవాలని నేను కోరుకుంటున్నా సార్ ఆ రోజు జరిగిన సంఘటన సార్ మేనేజ్మెంట్ నేను బ్యాక్ సైడ్ నేను రాశి మేనేజ్మెంట్ కి ఇంటిమేషన్ ఇచ్చిన సార్ నాకు పై వాళ్ళ అలు అర్జున్ టీం నుంచి మనకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు సార్ మా ఓన్లీ మేనేజ్మెంట్ నుంచి విజిట్ అనేది ఉంది సార్ ఆ విజిట్ కి నేను మా సీనియర్ ఆఫీసర్ తో మాట్లాడి నేను చూసి ఆ రెండు థియేటర్లు ఒకటే ప్లేస్ లో ఉండడం సార్ ఆ ప్లేస్ లో ఉండడం ఒక రెండు థియేటర్లకు ఒకటే ఎంట్రీ ఒకటే ఎగ్జిట్ సార్ థర్టీ ఫైవ్ అండ్ సెవెంటీ ఎం కు అది పాసిబుల్ కాదండి అదే పేపర్ కాపీ టూ ఎస్ ఒకటి వచ్చింది సార్ బ్యాక్ ైడ్ నేనే స్వయంగా రాసి మేనేజ్మెంట్ తెలిపిన సార్ వాళ్ళ అల్చిన టీం కు కాంటాక్ట్ లేదు సార్ సో మేనేజ్మెంట్ వాళ్ళకి ఇంటిమేషన్ చేయాలి సార్ సో ఇంకోటి సార్ బిఫోర్ టూ అవర్స్ నుంచి నేను స్ట్రగుల్ చేస్తున్నా మీడియా ఉన్నారు చాలా మంది ఒక దాదాపు వంద మంది ప్రశ్నలు ఉన్నారు టూ అవర్స్ నుంచి మేము మా ఎస్ఐ మౌనిక లేడీ ఆఫీసర్ సో ఎంతో ట్రై చేస్తున్నాం ఒక క్రౌడ్ ఫుల్ కంట్రోల్ జాయి సో మేనేజ్మెంట్ మా ఆ గ్రీ గిఫ్ట్స్ ఇరగడము మేము పడిపోవడం దేవుని ఉండే అది అది భగవంతుని ఈ రోజు ఉన్నామంటే అది ఏమి ఉన్నా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే నేనే పోతాను అనుకున్నా సార్ ఆ సిచువేషన్ అట్లా అయిపోయింది సో ఏమంటే నేను మేనేజ్మెంట్ నా ముంగటే ఉన్నారు నా చూసాం అదర్ మేనేజ్మెంట్ ఏర్ ఉన్నారు సో వాళ్ళు చూస్తూ ఉన్నారు వాళ్ళ కలవతున్నారు చూస్తూ ఉన్నారు టూ అవర్స్ కోసం నేను ఇంటిమేషన్ చేసిన సో మీరు ఇంటిమేషన్ చేయండి క్రౌడ్ ఇట్లా ఉంది ఇది పాసిబుల్ కాదని కూడా నేను సో ఆయన నా గా కూడా చెప్పిన అక్కడ సంఘటన జరిగేటప్పుడు సార్

ప్రసక్తే ఉండదు ఏ విధంగా అయితే తోసేశారు పోలీస్ ని మీరు చూసారు కదా వీడియోస్లో పబ్లిక్ని తోసేశారు వాళ్ళే గేట్స్ ఓపెన్ చేస్తున్నారు వాళ్ళే క్లోజ్ చేస్తున్నారు వాళ్ళే అన్ని చేస్తున్నారు అక్కడ సో ఈ విధంగా వ్యవహరిస్తే మళ్ళీ లా అండ్ ఆర్డర్ పోలీస్ ఏం చేస్తుందండి ఇట్స్ బికమింగ్ అ ఛాలెంజ్ సో ఇప్పటి నుండి విఐపీస్ వివిఐపీస్ ఎవరైనా కానివ్వండి పూర్తి బాధ్యత వారిదే ఉంటుంది వారి బౌన్సర్స్ ఏ విధంగా వ్యవహరిస్తారు పూర్తి బాధ్యత వారిదే ఉంటుంది బౌన్సర్స్ సప్లై చేసే ఏజెన్సీస్దే ఉంటుంది వారిని అడ్డుకట్ట వేసే అవసరం ఉంది జాగ్రత్తగా వ్యవహరించండి ఆలోచించి మీ స్టెప్స్ తీసుకోండి మీరు చర్య ఏదైతే యాక్షన్ తీసుకోబోతున్నారో దానివల్ల ప్రజలకు ఏమైనా నష్టం కలుగుతుందా అది ఆలోచించే బాధ్యత కూడా ఆ కన్సర్న్ విఐపిదే దే తర్వాత ఇది అయింది కూడా ఎక్స్ప్లెనేషన్ చేయవు ఇట్ ఈస్ దేర్ రెస్పాన్సిబిలిటీ అండ్ టు రెస్పాన్సిబుల్ పీపుల్ ఉన్నాము అల్లు అల్లు అర్జున్ గారి మేనేజర్ సంతోష్ గారికి ఫస్ట్ లోపలికి వెళ్ళి తెలియపరచాము తెలియపరచిన ఏమంటే ఇక్కడ ఒక లేడీ చనిపోయారు ఒక చిన్న పిల్లవాడు చాలా సివియర్ గా ఇంజుర్ అయ్యారు సిచ్యుయేషన్ అనేది కంట్రోల్ లేదు మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది వారు మమ్మల్ని కలవనివ్వలేదు ఫస్ట్ సంతోష్ అనే మేనేజర్ ఇంకొక లావుడత్త ఇద్దరు ఉన్నారు ఆ ఇద్దరు మమ్మల్ని కూడా నేను మా ఎస్హెచ్ఓ ఇద్దరం వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పాము మేమే తెలియపరుస్తాము మాకు చెప్పండి సరే మీదే తెలియపరుస్తాము మీకు చెప్పాము మీరు వెళ్ళి చెప్పండి అంటే కూడా వాళ్ళు వెళ్ళలేదు అదే సమయంలో మా డిసిపి సార్ కూడా కింద ఉన్నారు డిసి సార్ దగ్గర పంపించాను పంపించిన తర్వాత డిసి సార్ చెప్పారు యు స్టేట్ గో స్టేట్ టు అల్లు అర్జున్ అండ్ అంటే నేను దగ్గరికి వెళ్ళాను నెట్టుకుంటా వాళ్ళని పక్కకు జరిపేశాను అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళాను వెళ్ళి అతనికి చెప్పాను చెడు ఏమని ఇక్కడ ఒక అమ్మాయి లేడీ చనిపోయింది ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది మీ గురించి మీరు సెలబ్రేటర్ కదా మా ఆఫీసర్స్ అందరూ మీకు క్రౌడ్ పక్కగా జరిపి రోడ్ రూట్ క్లియర్ చేశారు దయచేసి మీరు వీళ్ళకెళ్ళి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినాకనే వెళ్తానని చెప్పాను అప్పుడు మళ్ళీ మా సార్కి చెప్పాము సారు మేము కలిసి లోబడికి వచ్చాము టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చాము తర్వాత బయటకు తీసుకొచ్చాము అది జరిగింది వాస్తవం ఈ సంఘటన చేతుల పాప అమ్మకి శాంతి కదా కుటుంబానికి ఒక ప్రాణాన్ని కాపాడలేక బాధ నాకు పదిహేను రోజుల నుంచి ఇదేంది సార్ ఎందుకంటే నా చేతుల్నే చాలా ట్రై చేసిన సార్ చాలాసేపు తనలే నేను మా అసలు చెప్పలేని సార్ పదిహేను రోజుల నుంచి నా మధ్యలో వెళ్తా ఉంది ఆ దేవుని భయవంతుల్లా ఆ బాబు కోరుకోవాలని నేను కోరుకుంటున్నా సార్ ఆ రోజు జరిగిన సంఘటన సార్ మేనేజ్మెంట్ నేను బ్యాక్ సైడ్ నేను రాశి మేనేజ్మెంట్ కి ఇంటిమేషన్ ఇచ్చిన సార్ నాకు పై వాళ్ళ అలు అర్జున్ టీం నుంచి మనకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు సార్ మా ఓల్లీ మేనేజ్మెంట్ నుంచి విజిట్ అనేది ఉంది సార్ ఆ విజిట్ కి నేను మా సీనియర్ ఆఫీసర్ తో మాట్లాడి నేను చూసి ఆ రెండు థియేటర్లు ఒకటే ప్లేస్ లో ఉండడం సార్ ఆ ప్లేస్ లో ఉండడం ఒక రెండు థియేటర్లకు ఒకటే ఎంట్రీ ఒకటే ఎగ్జిట్ సార్ థర్టీ ఫైవ్ అండ్ సెవెంటీ ఏ మేము అది పాసిబుల్ కాదనికి అదే పేపర్ కాపీ టూ ఎస్ హెచ్ఓ ఒకటి వచ్చింది సార్ బ్యాక్ సైడ్ నేనే స్వయన రైట్ మీద రాసి మేనేజ్మెంట్ తెలిపిన సార్ వాళ్ళ అల్రిజినల్ టీమ్ కాంటాక్ట్ లేదు సార్ సో మేనేజ్మెంట్ వాళ్ళకి ఇంటిమేషన్ చేయాలి సార్ సో ఇంకోటి సార్ బిఫోర్ టూ అవర్స్ నుంచి నేను స్ట్రగుల్ చేస్తున్నా మీడియా మిత్రులందరూ ఉన్నారు చాలా మంది ఒక దాదాపు వంద మంది ప్రెస్ ఉన్నారు టూ అవర్స్ నుంచి మేము మా ఎస్ఐ మౌనిక లేడీ ఆఫీసర్ సో ఎంతో ట్రై చేస్తున్నాం ఒక క్రౌండ్ ఫుల్ కట్ సో మేనేజ్మెంట్ మా ఎదురుగానే ఆ గ్రీ గిఫ్ట్స్ ఇరగడము మేము పడిపోవడం అదే అది అది భగవంతుడు ఈ రోజు ఉన్నావు అంటే అది ఏమున్నా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే నేనే పోతా అనుకున్నా సార్ ఆ సిచువేషన్ అట్లా అయిపోయిందంట సో ఏమంటే నేను మేనేజ్మెంట్ నా ముంగటే ఉన్నారు నా అదర్ మేనేజ్మెంట్ ఏ వాళ్ళందరూ ఉన్నారు సో వాళ్ళు చూస్తూ ఉన్నారు వాళ్ళ కళ్ళతో చూస్తూ ఉన్నారు టూ అవర్స్ కోసం నేను ఇంటిమేషన్ చేసిన సో మీరు ఇంటిమేషన్ చేయండి క్రౌడ్ ఇట్లా ఉంది ఇది పాసిబుల్ కాదని కూడా నేను సో నా ఓవరాల్ గా కూడా చెప్పిన అక్కడ సంఘటన జరిగేటప్పుడు సార్

ప్రసక్తే ఉండదు ఏ విధంగా అయితే తోసేసారు పోలీస్ ని మీరు చూసారు కదా వీడియోస్లో పబ్లిక్ని తోసేశారు వాళ్ళే గేట్స్ ఓపెన్ చేస్తున్నారు వాళ్ళే క్లోజ్ చేస్తున్నారు వాళ్ళే అన్నీ చేస్తున్నారు అక్కడ సో ఈ విధంగా వ్యవహరిస్తే మళ్ళీ లా అండ్ ఆర్డర్ పోలీస్ ఏం చేస్తుందండి ఇట్స్ బికమింగ్ అ ఛాలెంజ్ సో ఇప్పటి నుండి విఐపీస్ వివిఐపీస్ ఎవరైనా కానివ్వండి పూర్తి బాధ్యత వారిదే ఉంటుంది వారి బౌన్సర్స్ ఏ విధంగా వ్యవహరిస్తారు పూర్తి బాధ్యత వారిదే ఉంటుంది బౌన్సర్స్ సప్లై చేసే ఏజెన్సీస్దే ఉంటుంది వారిని అడ్డుకట్ట వేసే అవసరం ఉంది జాగ్రత్తగా వ్యవహరించండి ఆలోచించి మీ స్టెప్స్ తీసుకోండి మీరు చర్య ఏదైతే యాక్షన్ తీసుకోబోతున్నారో దానివల్ల ప్రజలకు ఏమైనా నష్టం కలుగుతుందా అది ఆలోచించే బాధ్యత కూడా ఆ కన్సర్న్ విఐపిదే ఇది తర్వాత ఇది ఏవి కూడా పని చేయవు ఇట్ ఈస్ దేర్ రెస్పాన్సిబిలిటీ అండ్ టు బి రెస్పాన్సిబుల్ పీపుల్ ఉన్నాము అల్లు అల్లు అర్జున్ గారి మేనేజర్ సంతోష్ గారికి ఫస్ట్ లోపలికి వెళ్ళి తెలియపరచాము తెలియపరచినవి ఏమంటే ఇక్కడ ఒక లేడీ చనిపోయారు ఒక చిన్న పిల్లవాడు చాలా సివియర్ గా అయ్యారు సిచ్యువేషన్ అనేది కంట్రోల్ లేదు మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటది అని చెప్పడం జరిగింది వారు మమ్మల్ని కలవనివ్వలేదు ఫస్ట్ సంతోష్ అనే మేనేజర్ ఇంకొక లావుట అత్త ఇద్దరు ఉన్నారు ఆ ఇద్దరు మమ్మల్ని కూడా నేను మా ఎస్హెచ్ఓ ఇద్దరం వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పాము మేమే తెలియపరుస్తాము మాకు చెప్పండి సరే మీకే తెలియపరుస్తాము మీకు చెప్పాము మీరు వెళ్ళి చెప్పండి అంటే కూడా వాళ్ళు వెళ్ళలేదు అదే సమయంలో మా డీసీపీ సార్ కూడా కింద ఉన్నారు డిసిపి సార్ దగ్గరికి పంపించాను పంపించిన తర్వాత డిసిపి సార్ చెప్పారు యు స్టేట్ గో స్టేట్ టు అల్లు అర్జున్ అండ్ యు నేను దగ్గరికి వెళ్ళాను నెట్టుకుంటా వాళ్ళను పక్కన జరిపేసాను అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళాను వెళ్ళి అతనికి చెప్పాను చెవులు ఏమని ఇక్కడ ఒక అమ్మాయి లేడీ చనిపోయింది ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది మీ గురించి మీరు సెలబ్రేటర్ కదా మా ఆఫీసర్స్ అందరూ మీకు క్రౌడ్ పక్కన జరిపి రోడ్ రూట్ క్లియర్ చేశారు దయచేసి మీరు వీళ్ళకి వెళ్ళి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినంతనే వెళ్తానని చెప్పాను అప్పుడు మళ్ళీ మా సార్ చెప్పాము సారు మేము కలిసి లోబడికి వచ్చాము టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చాము తర్వాత బయటకు తీసుకొచ్చాము అది జరిగింది వాస్తవం చేసిన మా చేతుల పాప అమ్మకి శాంతి కదా కుటుంబానికి ఒక ప్రాణాన్ని ఒక బాధ నాకు ఒక పదిహేను రోజుల నుంచి ఇదే ఉంది సార్ ఎందుకంటే నా చేతుల్నే చాలా ట్రై చేసిన సార్ చాలాసేపు తనలే నేను మా మౌనకేసి అసలు చెప్పలేని చేసి సార్ పదిహేను రోజుల నుంచి నా మధ్యలో వెళ్తూ ఉంది ఆ దేవుని భయవంతులా ఆ బాబు కోరుకోవాలని నేను కోరుకుంటున్నా సార్ ఆ రోజు జరిగిన సంఘటన సార్ మేనేజ్మెంట్ నేను బ్యాక్ సైడ్ నేను రాశి మేనేజ్మెంట్ కి ఇంటిమేషన్ ఇచ్చిన సార్ నాకు పై వాళ్ళ అలు అర్జున్ టీం నుంచి మనకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు సార్ మా ఓన్లీ మేనేజ్మెంట్ నుంచి విజిట్ అనేది ఉంది సార్ ఆ విజిట్ కి నేను మా సీనియర్ ఆఫీసర్ మాట్లాడి నేను చూసి ఆ రెండు థియేటర్లు ఒకటే ప్లేస్ లో ఉండడం సార్ ఆ ప్లేస్ లో ఉండడం ఒక రెండు థియేటర్లకు ఒకటే ఎంట్రీ ఒకటే ఎగ్జిట్ సార్ థర్టీ ఫైవ్ అండ్ సెవెంటీ కు అది పాజిబుల్ కాదని అదే పేపర్ కాపీ టూ వచ్చింది సార్ ైడ్ నేనే స్వయన రైట్ నుంచి రాసి మేనేజ్మెంట్ తెలిపిన సార్ వాళ్ళ అర్జున్ టీమ్ కాంటాక్ట్ లేదు సార్ సో మేనేజ్మెంట్ వాళ్ళకి ఇంటిమేషన్ చేయాలి సార్ సో ఇంకోటి సార్ బిఫోర్ టూ అవర్స్ నుంచి నేను స్ట్రగుల్ చేస్తున్నా మీడియా మిత్రుల చాలా మంది ఒక దాదాపు వంద మంది ప్రెసర్లు ఉన్నారు టూ అవర్స్ నుంచి మేము మా ఎస్ఐ మౌనిక లేడీ ఆఫీసర్ సో ఎంతోగానో ట్రై చేస్తున్నాం ఒక క్రౌడ్ ఫుల్ కంట్రోల్ తేది సో మేనేజ్మెంట్ మా ఎదురుగానే ఆ గ్రీన్ గిఫ్ట్స్ ఇరగడము మేము పడిపోవడం దేవుని వల్ల అది అది భగవంతుడు ఈ రోజు ఉన్నాం అంటే అది ఏమున్నాం కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే నేనే పోతా అనుకున్నా సార్ ఆ సిచువేషన్ అట్లా అయిపోయిందట సో ఏమంటే నేను మేనేజ్మెంట్ నా ముంగటే ఉన్నారు నాగరాజు చూస్తాం అదర్ మేనేజ్మెంట్ ఏ వాళ్ళు ఉన్నారు సో వాళ్ళు చూస్తూ ఉన్నారు వాళ్ళ కళ్ళతో చూస్తూ ఉన్నారు టూ అవర్స్ కోసం నేను ఇంటిమేషన్ చేసిన సో మీరు ఇంటిమేషన్ చేయండి క్రౌడ్ ఇట్లా ఉంది ఇది పాసిబుల్ కాదని కూడా నేను సో ఆయన నా ఓవరాల్ కూడా చెప్పిన అక్కడ సంఘటన జరిగేటప్పుడు సార్ సో వాళ్ళ వాళ్ళకు ఇంటిమేషన్ అంటే అప్పుడు నా ఫోన్ వాళ్ళ కాంటాక్ట్ అయ్యా ఉండదు సార్ వాళ్ళు మాకు మేనేజ్మెంట్ వాళ్ళు మాకు ఇంటిమేషన్ చేసిన కూడా నేను మేనేజ్మెంట్ కి ఇంటిమేషన్ చేయగలుగుతాను బౌన్సర్ అందరు కూడా వార్నింగ్ ఇవ్వదలుచుకున్నాను ఈ బౌన్సర్ సప్లై చేసే ఏజెన్సీస్ ఎవరైతే ఉన్నారో వారికి నేను వార్నింగ్ ఇస్తున్నాను మీరు జాగ్రత్తగా ఉండండి నెక్స్ట్ టైం నుండి ఈ బౌన్సర్స్ ఎక్కడైనా మిస్బిహేవ్ చేసిన పోలీస్ ఆఫీసర్స్ యూనిఫామ్ లో ఉన్నప్పుడు వారిని ముట్టుకున్న వారిని వదిలేది ప్రసక్తే ఉండదు ఏ విధంగా అయితే తోసేసారు పోలీస్ ని మీరు చూసారు కదా వీడియోస్లో పబ్లిక్ని తోసేశారు వాళ్ళే గేట్స్ ఓపెన్ చేస్తున్నారు వాళ్ళే క్లోజ్ చేస్తున్నారు వాళ్ళే అన్నీ చేస్తున్నారు అక్కడ సో ఈ విధంగా వ్యవహరిస్తే మళ్ళీ లా అండ్ ఆర్డర్ పోలీస్ ఏం చేస్తుందండి ఇట్స్ బికమింగ్ ఛాలెంజ్ సో ఇప్పటి నుండి విఐపీస్ వివిఐపీస్ ఎవరైనా కానివ్వండి పూర్తి బాధ్యత వారిదే ఉంటుంది వారి బౌన్సర్స్ ఏ విధంగా వ్యవహరిస్తారు పూర్తి బాధ్యత వారిదే ఉంటుంది బౌన్సర్స్ సప్లై చేసే ఏజెన్సీస్దే ఉంటుంది వారిని అడ్డుకట్ట వేసే అవసరం ఉంది జాగ్రత్తగా వ్యవహరించండి ఆలోచించి మీ స్టెప్స్ తీసుకోండి మీరు చర్య ఏదైతే యాక్షన్ తీసుకోబోతున్నారో దానివల్ల ప్రజలకు ఏమైనా నష్టం కలుగుతుందా అది ఆలోచించే బాధ్యత కూడా ఆ కన్సర్న్ వీఐపీ దే తర్వాత ఇది కూడా పని ఎక్స్ప్లెనేషన్ ఇట్ ఈస్ దేర్ రెస్పాన్సిబిలిటీ అండ్ టు బి రెస్పాన్సిబుల్ ఉన్నాము అల్లు అల్లు అర్జున్ గారి మేనేజర్ సంతోష్ గారికి ఫస్ట్ లోపలికి వెళ్ళి తెలియపరచాము తెలియపరచిన ఏమంటే ఇక్కడ ఒక లేడీ చనిపోయారు ఒక చిన్న పిల్లవాడు చాలా సివియర్ గా ఇంజూర్డ్ అయ్యారు సిచ్యువేషన్ అనేది కంట్రోల్ లేదు మీకు ఇబ్బంది అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది వారు మమ్మల్ని కలవనివ్వలేదు ఫస్ట్ సంతోష్ అనే మేనేజర్ ఇంకొక ఇద్దరు ఉన్నారు ఆ ఇద్దరు మమ్మల్ని కూడా నేను మా ఎస్హెచ్ఓ ఇద్దరం వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పాము మేమే తెలియపరుస్తాము మాకు చెప్పండి సరే మీకే తెలియపరుస్తాము మీకు చెప్పాము మీరు వెళ్ళి చెప్పండి అంటే కూడా వాళ్ళు వెళ్ళలేదు అదే సమయంలో మా డీసీపీ సార్ కూడా కింద ఉన్నారు డిసిపి సార్ దగ్గర పంపించాను పంపించిన తర్వాత డిసిపి సార్ చెప్పారు యు స్టేట్ గో స్టేట్ టు అల్లు అర్జున్ అండ్ యు నేను దగ్గరికి వెళ్ళాను నెట్టుకుంటా వాళ్ళను పక్కన జరిపేశాను అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళాను వెళ్లి అతనికి చెప్పాను చెడు ఏమని ఇక్కడ ఒక అమ్మాయి లేడీ చనిపోయింది ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది మీ గురించి మీరు సెలబ్రేటరీ కదా మా ఆఫీసర్స్ అందరూ మీకు క్రౌడ్ పక్కన జరిపి రోడ్ క్లియర్ చేశారు దయచేసి మీరు వెళ్ళి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినంతనే వెళ్తానని చెప్పాను అప్పుడు మళ్ళీ మా సార్ చెప్పాము సారు మేము కలిసి లోబడికి వచ్చాము టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చాము తర్వాత బయటకు తీసుకొచ్చాము అది జరిగింది వాస్తవం నుంచి మా చేతుల పాపాంతి కదా కుటుంబానికి ఒక